అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా ఇక్కడ ఉన్నటువంటి alsandgutti వాసస్సులు ఇక్కడ నేరుగా వాళ్ళ స్వగృహానికి వ్యాపారికుల దగ్గరికి అయితే రావడం జరిగింది. గత రోజులన్నీ మునుపటి రోజున చెప్తూనే ఉన్నాను, వస్తే బీభత్సంగా సరుకుతోటి ఆ యొక్క పుష్ప సరుకుతోటి రావడం జరుగుతుంది. ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణము ఈ యొక్క జాతరలా కనిపించేటువంటి వాతావరణం కాదండి. ఇక్కడ ఈ యొక్క పశువులు తెచ్చినటువంటి కొత్త సరుకు అయితే రావడం జరిగింది. ఈనాటి రోజున ఈ రోజు అయోధ్యలో రాముని ఆ యొక్క శ్రీరాముని ఆశీస్సులు కూడా కోర ఉండాలని కోరుతూ ఈ యొక్క వీడియో మీకు పరిచయం చేస్తున్నాం. ఆలస్యం ఎందుకు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు నేను ఇంత పెద్ద సైజులో తెచ్చినటువంటి తర్వాత దూళ్ళ సరుకు, ఎద్దుల సరుకు ధరలు ఏ మాత్రం ఉన్నాయి, ఇదే రోజు ఇక్కడితో సమాప్తమా లేకుంటే ఇంకా ఇక్కడ నుంచి కొనసాగిస్తారా అనేది మీకోసం అయితే తెలియజేయడానికి వచ్చాను. ఇంకా ఆలస్యం ఎందుకు వీడియోలోకి వెళ్దాం.
చూశారు కదా, ఇలాంటి మంచి మంచి రైతు వీడియోలు వస్తాయి. ఖచ్చితంగా రైతు గెలవాలి, రైతు నిలబడాలని దేంతో ముందుకెళ్తాం. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ఖచ్చితంగా పక్కనున్న ఎర్ర బటన్ని బెల్ ఐకాన్ ఆల్ అని నొక్కోండి. మరీ చెప్తున్నా, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లు ఎర్ర బటన్ నొక్కున్నట్లు చాలా మంది చూస్తున్నారు. ఆ ఎక్కువ బటన్ వాళ్ళు కొట్టడం వల్ల నలుగురు రైతులకు ఇంకా ముందుకెళ్ళిపోతుంది. అదే విధంగా ఇలా మంచి మంచి వీడియోస్ కావాలంటే కూడా మా ఛానల్ వాట్సాప్ లింక్ ఉందండి, కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, ఆ లింక్ లో జాయిన్ అయ్యండి. ప్రతి ఒక్క విషయం మీరు నాతో షేర్ చేసుకోవచ్చు, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఏమైనా సంబరాలు అలాంటివి ఏమైనా కార్యక్రమాలు ఉన్నా నా యొక్క నెంబర్ వాట్సాప్ లింక్ జాయిన్ అయిపోతే దొరుకుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకు వెళ్ళిపోదాం.
అన్న నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం అన్న. సోమలింగ.
ఇది ఎక్కడండి, ఎక్కడ ప్రాంతం ఇది?
ఇది మాది alsandgutti అన్న, ఆదోని మండలము, కర్నూలు జిల్లా.
ఓకే. ఇప్పుడు ఇన్నోటి తెచ్చినటువంటి ఇదొక ఏమైనా జాతర సందర్భంగా నిర్వహించారా లేకపోతే మీరు వ్యాపారం చేస్తూ ఇక్కడ కూర్చోడానికి వచ్చారా?
వ్యాపారం చేస్తాము, మామూలు రైతులు వస్తే కట్టి చూపిస్తాము, అన్ని రకాలు చేసి పంపిస్తున్నాం అంతే.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాడు.
మీ నాన్నగారి పేరు?
చిన్నీరన్న.
చిన్న ఈరన్న గారు. ఆయనకు కూడా అనుభవం మంచిగానే.
మంచిగా అనుభవమే.
ఇప్పుడు వచ్చేటువంటి సరుకు కూడా మీరు ఎద్దుల సరుకా లేకుంటే దూళ్ళ పాడే తెస్తారా?
దూళ్ళు సరుకు తెస్తాము, ఎద్దుల సరుకు తెస్తాము, రెండు రకాలు తెస్తాము.
ఇప్పుడు వచ్చేటువంటి ఇది పాత సరుకా కొత్త సరుకు అండి?
కొత్త సరుకు ఇది.
మరి ధరలు కూడా ఏమాత్రం ఉండొచ్చండి?
ఒకటి యాభై తన నుంచి ఒకటి ముప్పై ఐదు వరకు లాస్ట్.
ఒకటి ముప్పై ఐదు వరకు. మామూలు పళ్ళ వరుస అంటే ఎన్ని పళ్ళ నుంచి ఎన్ని పళ్ళ దాకా వస్తాయి?
రెండు బోళ్ళ తన నుంచి నాలుగు బోళ్ళ వరకు, ఆరు బోళ్ళ వరకు తెస్తాము.
అవునా? ఓకే. ఇప్పుడు వచ్చినటువంటి ఇదంతా జనాలు కూడా మీ గ్రామస్తులేనా?
మా గ్రామం పక్కన పల్లెలు పల్లెలు వచ్చినారు.
పల్లెలలో వచ్చినారు. ఇక్కడికి కేవలం ఈ రోజు సోమవారం రోజు, ఈ రోజు సోమవారం రోజు మాత్రమే వస్తాయి, ఇంకా లేకపోతే ఇంకా లేకపోతే ఇంకా
సోమవారం రోజు వస్తారు వస్తారు అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చుకో వచ్చుకుంటూ పోతుంటారు ఎవరు.
అంటే మీరు మాకు సరుకు ఈ రోజున వస్తుందంటే మేము రాగలము. ఎప్పుడు ఉంటుందండి
మరి ఇది అయిపోతేనే మీరు వెంటనే తెస్తాం అనమాట.
అది? మనకి ఏమైనా వారం ఈ వారం అని ఉంటుందా టైము?
ఉంటుంది ఉంటుంది.
ఎప్పుడు ఆ వారం? మరి సోమవారమేనా
రేపు రేపు అమాస పోయినాక అవుతుంది.
అది?
సమయం చెప్తాము, కాంటాక్ట్ ఉన్న వాళ్ళకి తెలుపుతాము మేము అంతే.
అది మీ సరుకు ఎప్పుడు అయిపోతుందో తెలియదు అంటారు.
తెలిపి ఎవరు తెలుదా.
ఓకే, ప్రస్తుతానికి ఈ యొక్క సరుకుని ఎక్కడికి తీసుకెళ్తారండి మీరు?
ఇవి ఎక్కడ ఆదోని, పత్తికొండ, యమ్మనూరు ఇవి చుట్టుపక్కల తిరుగుతాము.
ఇక్కడే ఇదంతా చుట్టుపక్కల తిరుగుతారు. ఓకే, ఈ ప్రా ఈ సరుకు ఎత్తుకొని కూడా కర్ణాటక వెళ్తారు.
ఇక్కడ కర్ణా కర్ణాటక సైడ్ కూడా పోతాము, ఎత్తాము.
ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ కనిపించేటువంటి ఎంత జత చెప్పారు ధర? అది ఎందుకంత ధర ఇది?
ఇది ఒకటి యాభై ఐదు చెప్పామన్నా. సో ఎద్దులు బట్టి చేస్తాం.
నాణ్యం ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
ఇప్పుడు కడలు మలపలు
కడల మలుపులు. మరి ఇక్కడ వచ్చేటువంటి రైతులకు, మార్కెట్కి వచ్చే రైతులకు ఏ విధంగా ఉంటుంది ధర?
ఆ ధర అంటే కట్టి చూపిస్తాను, అన్ని రకాలు చూపించి వాళ్ళకి నచ్చితే తక్కువే కానీ ఇచ్చి పంపిస్తాము.
కొద్దిగా తక్కువే
మార్కెట్కి ఇటుకి తక్కువ ఇస్తాము. ఆడ పోతే డలాల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఒక లో బేరం రైతు తెలుకున్న వాళ్ళకి లో బేరం చేసి ఒక వాళ్ళు తినేస్తారు. ఈ డేట్ రైతు వస్తే వాళ్ళు ఒక ఐదు ఒక రెండు వేలు తిని వాళ్ళే అట్లా అట్లా భరోసా ఇస్తాం.
అట్లా ఎంత చొప్పున ఇక్కడ అంత భరోసా ఇచ్చి, ఓకే, భరోసా ఇచ్చే ఇస్తారు.
అది
ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ధరలు ఫస్ట్ లాస్ట్ మధ్యలో చిన్న వరుస అది అంటారు కదా, ఎంత రేట్లు ఒక మీకు గుర్తునేటివి?
అన్న అన్న ఒకటి యాభై తన నుంచి ముప్పై, ఇరవై ఐదు, ఒకటి పదహైదు,
ఓకే, ఈ పెద్ద సైజు కనిపిస్తుంది ఒక ఎద్దుల జత మాకు, అది కూడా ఎంత ధర ఉందండి?
అది ఒకటిన్నర ఉంది.
ఒక లక్ష యాభై వేలు. అది కడల పళ్ళనే ఏమన్నా పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు ఉన్నవి,
అది అది ఒక జత గురించి అది కడపల్లి ఎద్దు ఒక లక్ష యాభై వేలు చెప్పారు.
కడ పళ్ళు ఉన్నవి. యాభై చెప్పాను.
ఓకే, ఇది అన్నమాట అన్నగారు చెప్పిన విశేషం ఏంటంటే ఎవరైనా రాదలుచుకున్నారో ముందుగానే అన్న కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే లింక్ లో ఇస్తాను. ఇంకా రాదలుచుకున్నారు శుక్రవారం జోరున ఆ యొక్క మార్కెట్కి అయితే అవైలబుల్ ఉంటారు. అంతకంటే ముందు వీళ్ళ స్వగ్రామంలో సరుకు దిగుతుంది. నాణ్యం సరుకు వీలైనంత వరకు రైతుల సమక్షంలో ఈ యొక్క స్వగ్రామంలోనే అయిపోతుంది అన్న ఆలోచన మీకు తెలిసినంత వరకు ఆయన డీటెయిల్స్ అని మీరు నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా ఇంతటితో ఆలస్యం, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.
ఈ పొద్దు దిగినవి ఓ రెండు జతలు అమ్మేసినాం ఇప్పటికే.
ఈ ఇప్పటికి ఎన్ని జతలు తెచ్చారండి మొత్తం? రెండు లోడ్లు.
ఇప్పుడు ఏడు జతలు తెచ్చామే, రెండు రోజులు దిగావే,
రెండు లోడ్లు. ఎన్ని ఎన్ని లోడ్లు దిగినాయండి? రెండు లోడ్లు అంటే ఎన్ని జతలు పడతాయి?
పద్నాలుగు జతలు పడతాయి.
పద్నాలుగు జతలు. ఇప్పుడు ఇక్కడ కనిపించేటువంటి ఎన్ని జతలు ఉన్నాయి? ఇప్పుడు ఏమైనా వెళ్ళిపోయినాయా?
ఇప్పుడు ఏడు జతలు ఉన్నావు ఈడ, ఏడు జతలు ఉంటే రెండు జతలు వెళ్ళిపోయావు ఇప్పుడు.
రెండు జతలు వెళ్ళిపోయాయి. వాళ్ళు కూడా ఇక్కడే అన్ని రకాలు చూసుకున్నారా?
రెండు రకాలు చూసుకొని వేసుకున్నారు.
ఓకే, మీ పేరండి?
సోమలింగ.
సోమలింగ. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. నాగేంద్ర.
నాగేంద్ర. ఇది కూడా చేసేటువంటి సరుకు మీరు చాలా ఎన్ని కిలోమీటర్లు తేవచ్చు తెస్తున్నారు. తర్వాత ఆ యొక్క స్ట్రగుల్స్ ఇక్కడ వచ్చేటువంటి రైతులకు నమ్మకంగా ఏ విధంగా ఇస్తారు?
మేము గెలిం కట్టి చూపిస్తాము. గెలిం ఏమైనా ఫాల్ట్ ఉంటే మేము పట్టుకొని సంతలో అమ్మేసుకుంటాము.
మీరు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నాను పదహైదు ఏళ్ళ నుంచి చేస్తాను.
పదహైదు సంవత్సరాల నుంచి కూడా. మీరు దాదాపుగా ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చేటువంటి ఎద్దులు నమ్మకంగా ఏ విధంగా చెప్పిస్తారు?
గెలిం కట్టి వాళ్ళు గుంటకు కానీ బెండి కానీ కట్టి ఎక్కువ గుంటకు పాసుకొని వాళ్ళు భరోసా ఉంటే పట్టుకెళ్తారు.
ఏ విధంగా ఏ ఎప్పుడైనా కానీ మీ యొక్క సరుకు రిటర్న్ రావడం కానీ నమ్మకిచ్చి అలాంటి జరిగింది ఎప్పుడైనా?
ఎప్పుడేం జరగలేదు మా దాంట్లో.
మీరు తెచ్చేటువంటి సరుకు అలా ఉంటుందే?
అట్లే అలాగే మనము ఐదు వేలు పదివేలు పెంచి కానీ అట్లా తెచ్చుకునేది మనం గ్యారంటీ.
అంత అట్లా గ్యారంటీ తెస్తారు. ఇప్పుడు వచ్చినటువంటి వాటికి కూడా మీరు ఏ విధంగా భరోసా చెప్తారు ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళకి?
కట్టి చూపించి బరాసు మనకు వాళ్ళకి వాళ్ళకి ఇదే కట్టి చూసుకోవాలని నచ్చితే పట్టుకోవచ్చు, లేకుంటే లేదు.
మరి మార్కెట్కి మనం వచ్చే గ్రామానికి మీరు ఏం చెప్తారు? బేరం రేటు ఎలా ఉంటుంది?
బేర మార్కెట్కి ఇటుకి ఐదు ఐదు వేలు పదివేలు తక్కువ ఉంటుంది.
ఐదు నుంచి పదివేలు.
పదివేలు
మరి దాదాపు మనకి ట్రావెల్ ఛార్జ్ అయితేనేమి, బాడీలు అయితేనేమి వీళ్ళు గ్రామానికి వచ్చి మనకు మిగులుతామని నా ఆలోచన. మీరు నచ్చితే ఎంత కొంటారు అనేది వీళ్ళకే వదిలేస్తున్నాను, మీకే వదిలేస్తున్నాను. వీళ్ళ నెంబర్లు అయితే కింద డీటెయిల్స్లో ఇస్తాను. ఎక్కడండి లొకేషన్ ఇది?
నంబరా?
లొకేషన్ ఎక్కడండి ఇది? యా ఊరు?
alsandgutti, Adoni మండలం, కర్నూలు జిల్లా.
ఓకే, ఇక్కడ నేరుగా రావచ్చు.
మీరు నేరుగా రావచ్చు ఎవరన్నా కానీ.
ఓకే, ఇది వాస్తవం ఉన్న వాస్తవం. మరొక వీడియోలో కలిసి ఇంతటితో సమాప్తం. Thank you.
మామూలు ఇంకా టైం రారాలు ఉండట్లే, ఇంకా ఓ పది టైం వచ్చి
సొల్లడే సొల్లెడు మనం
సొల్లిడే రోజు సొల్లిడే ఏదని ಅವ್ರು ಕಿತ್ತಲ್ಲ ಶಿವನ
ఎంత కనపడతారు ఊగుంది.
నువ్వు అలిసిపోయావా? ఊకోండి, నానే తిరుగుతాను రెండు నిమిషాలు, లేట్ అయినా పర్లేదు. మొక్కలు చెప్పాలంటావు నువ్వు ఎంత చెప్పున్నా.
ಅಣ್ಣ, ಸಿರುಗುಪ್ಪ ತಾಲೂಕು, ಬಳ್ಳಾರಿ ಜಿಲ್ಲಾ, ಅಗಸನೂರು ಗ್ರಾಮ, ಅಲ್ಲಿಂದ ಬಂದಿದ್ದೀವಿ. ಇಲ್ಲಿ ಭರವಸೆ ಏನಂದ್ರೆ ನನಗೆ ಅಮೌಂಟ್ ಮುಖ್ಯ ಅಲ್ಲ, ಇಲ್ಲಿ ಬಂದ ಮೇಲೆ ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತಾರೆ ಅವ್ರು ಎತ್ಗಳಿಗೆ. ಅವರು ಏನು ಗ್ಯಾರಂಟಿ ಕೊಡ್ತಾರೆ ಅಂದರೆ ಕಟ್ಟಿ ತೋರಿಸ್ತಾರೆ, ಇದೇದು ಇರೋದು ಒದೇದಿಲ್ಲ. ಆಮೇಲೆ ಅಮೌಂಟ್ನಾಗಂತ ಚಿಂತೆ ಇಲ್ಲ. ಇವತ್ತು ಹತ್ತು ಸಾವಿರ ಕಮ್ಮಿ ಇದೆ ಅಂದ್ರೆ ತಗೊಂಡು ಕೊಡ್ರಪ್ಪ, ಒಂದು ವಾರ ಕೊಡ್ರು ಅಂತ ಹೇಳ್ತಾರೆ ಅವರು. ಅಷ್ಟು ನಂಬಿಕೆ ಅವ್ರ ಮೇಲೆ ನಮಗೆ.
ಇವರು ರೈತರು ಕೊಡ್ತಾರಂತ, ಈ ಖರ್ಚು ಎಷ್ಟಾಗ್ತದಂತ
ಹಾಂ, ಕೊಡ್ತಾರಂತಣ್ಣ. ಅಣ್ಣ, ಈಗ ಒಂದು ಒಂದು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹತ್ತು ತಂದಿವಿ. ಈಗ ಬಾಡಿಗೆ ಖರ್ಚು, ಅವ್ರ ಕೂಲಿ ಖರ್ಚು ತೆಗಿಲಿಕ್ಕೆ ಒಂದು ಹತ್ತು ಸಾವಿರ ರೂಪಾಯಿ ನೆಗೆಷಿಬಲ್ ಆ ಕಡೆಗೆ ಬಂದ್ರೆ ಕೊಟ್ಟು ಬಿಡ್ತೀವಿ ನಾವು.
ನಿಮ್ಮ ಹೆಸರು, ನೀನು ಏನ್ ಮಾಡ್ತಾವ?
ನಮ್ಮ ಹೆಸರು ರಾಮು ಅಂತ, ಆಟೋ ಡ್ರೈವರ್ ನಾವು.
ಹೌದಾ?
ನಾವು ಇದೇ ಇದೇ ವೃತ್ತಿ ನಮ್ಮದು.
ಹೌದಾ? ಎಲ್ಲ ಹೋಗಿ ಬರ್ತಾವ?
ಎಲ್ಲಿಗಾನು ಹೋತ್ ನಾನು.
ಓ, ನಿನ್ನ ನಂಬರ್ ಇಲ್ಲ?
Six three six double one two six seven two zero.
Okay, ಕಟ್ಬಿಡು. ನೋಡಪ್ಪ, ಅವರು ಶಾಲೆ ಚೆನ್ನಾಗಿ ಓದಿ ನೋಡು. ಅದೇ.